Hi viewers, welcome to our channel. ప్రస్తుతం మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ daamu balaji sir ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్కారం సార్.
నమస్తే.
సార్, ఉత్తరప్రదేశ్లో ఒక భార్య తన భార్య రీల్స్ చేస్తుందని చెప్పేసి ఆ భర్త ఏం చేశాడు, చంపేశాడు సార్. సో ఈ ఘటన ఇప్పుడు అక్కడ కొద్దిగా సంచలనం అయితే సృష్టించింది. మరి ఏం జరిగింది, the details ఏంటి సార్?
యా, నేను రెండు చెప్పదలుచుకున్నాను దీంట్లో. రెండు కూడా పరస్పర విరుద్ధమైన స్టోరీస్, రెండు కూడా లింక్డ్ టు రీల్స్ అనమాట. ముందుగా బీహార్ది చెప్తాను. బీహార్లో బెగుసరామ్ అనే ఒక ఊరిలో మహేశ్వర్ కుమార్ రాయ్ అనే ఒక కూలి పని చేస్తాడు అతను కలకత్తాలో. వాళ్ళ భార్య రాణి కుమారి అని 7 ఏళ్లకు ముందు పెళ్ళయింది. ఈయన కూలి అక్కడేదో కన్స్ట్రక్షన్ దాంట్లో లేబర్గా పనిచేస్తున్నాడు కలకత్తాలో. అక్కడ వెళ్ళాడు. ఈ మధ్య వచ్చినప్పుడు ఆమె రీల్స్ చేస్తూ ఉండేది చూశాడు. ఆమె అందంగా ఉంటుంది, రీల్స్ చేస్తూ ఉంటుంది. అది చూసి అతను గతంలో కూడా నీకు చెప్పాను కదా రీల్స్ చేయొద్దని, మళ్ళీ ఎందుకు చేస్తున్నావు అది ఇదని గొడవపడ్డాడు. గొడవ పడితే ఆమె పుట్టింటికి వెళ్ళిపోయింది. అప్పుడు ఈ అబ్బాయి నాన్న, రీల్స్ చేసేది మాత్రమే తెలుసురా నీకు, రీల్స్ కాదు ఆ అమ్మాయి ఇంకొకటితో తిరుగుతుంది, అఫేర్ ఉందని కూడా చెప్పాడు. దాంతో ఇతను ఫోన్ చేసి అది కూడా అడిగాడు భార్యని, నీకు పలానోడితో అఫేర్ ఉందంట కదా అని అడిగి, సజ్జర్ అని అతను లవర్ అని అడిగితే ఈ అమ్మాయి అవేమి లేవు అని గొడవ పడింది. గొడవ పడిన తర్వాత ఒకరోజు ఫోన్ చేసి మంచిగా ఇంటికి రమ్మనింది. మా అమ్మ వాళ్ళు పిలుస్తున్నారు, ఒకసారి రా నువ్వు, మనం మాట్లాడుకుందామని పిలిచింది. ఇతను అమాయకంగా వెళ్ళాడు. వెళ్ళాగానే అక్కడ ఆల్రెడీ అతను ఆ అమ్మాయి లవర్ ఉన్నాడు, వాళ్ళ చెల్లెలు ఉంది, వాళ్ళ మదర్ ఉన్నారు. వీళ్ళందరూ కలిసి ఇతను పట్టుకొని గొంతు కోసి చంపేశారు. దీనికి కారణం ఏంటంటే ఈ అమ్మాయి వీడికి తెలిసిపోయింది హస్బెండ్కి నా అఫైరు, సో వీడు ఏం చేస్తాడు అని చెప్పి ముందుగానే మనమే చంపేద్దాం అని చెప్పి లవర్కి చెప్పింది, వాళ్ళ చెల్లెలకి చెప్పింది, వాళ్ళందరూ వాళ్ళ మదరు అందరూ కూడా కోఆపరేట్ చేశారు. ఇది బీహార్లో జరిగిన సంఘటన. ఇదేంటి అంటే ఒక రీల్స్ చేస్తున్న అమ్మాయి తనని రీల్స్ చేయొద్దన్నాడని మొగుడిని చంపేసిన సంఘటన. రివర్స్లో ఉత్తరప్రదేశ్లో లలిత్పూర్ అనే ఏరియాలో నీరజ్ కుష్వా అని ఉన్నాడు, 27 ఏళ్ళు. అతని భార్య మనీషా 22 ఏళ్ళు. వీళ్ళకి 1 year పాప ఉంది. ఇతను ఒక టెంట్ షాపు నడుపుతున్నాడు. ఈ అమ్మాయికి మనీషాకి రీల్స్ చేయడం పిచ్చి పట్టింది. రీల్స్ అందంగా ఉంటుంది, ఆ అమ్మాయి కూడా రీల్స్ చేస్తూ ఉంటుంది. దాంతో ఇతను ఆ రీల్స్ చూడడం, కామెంట్లు, లైక్లు, ఈ అమ్మాయి వాళ్ళతో చిలిపిగా మాట్లాడడం, ఇవన్నీ చూసి ఇతను అసూయతో రగిలిపోయాడు. రగిలిపోయి ఇతను ఒక ప్లాన్ చేసుకున్నాడు, ఈ అమ్మాయిని చంపేసి వీళ్ళ చెల్లిని పెళ్లి చేసుకుందాం, తనైతే బుద్ధిగా ఉంటుంది అనేది అనుకున్నాడు. ఈ విషయం ఆమె ఈమెకి తెలిసింది, భార్యకి. భార్య గొడవ పడ్డం మొదలుపెట్టింది, నువ్వు మా చెల్లి జోలికి వస్తే బాగుండదు అది గొడవ పెట్టింది. ఇలాగా వీళ్ళిద్దరి మధ్య గొడవలు ముదిరిపోయి మొన్న ఏం చేశాడంటే అతను క్రికెట్ బ్యాట్ ఉంటే దాంతో ఆమెని బాదాడు. ఆ కోపంలో గొడవలో ఆమె చనిపోయింది. దాంతో 1 year పాపను కూడా కొట్టి చంపేశాడు. సో ఇద్దరిని కొట్టి చంపేసి పోలీసులకు ఫోన్ చేశాడు. ఈ నగలంతా కూడా దాచిపెట్టాడు వేరే దగ్గర. పోలీసులకు ఫోన్ చేసి ఒక 6 మంది దొంగలు మా ఇంటి మీదకి వచ్చారు, అటాక్ చేశారు, నా భార్యని నా కూతురుని చంపేశారు అని చెప్పి తను అప్పటికే తను కూడా గాయాలు చేసుకున్నాడు. తన కోసుకోవడం, కత్తితో కోసుకోవడం, కర్రతో కొట్టుకోవడం చేసుకున్నాడు. నన్ను కూడా కొట్టారు చూడండి అని చెప్పారు. మామూలుగా ఇలాంటివి వచ్చినప్పుడు పోలీసులు ఏం చేస్తారు, సీసీటీవీలు పరిశీలిస్తారు. చుట్టుపక్కల సీసీటీవీలు పరిశీలిస్తే ఎక్కడ కానీ 6 మంది వచ్చిన కదలికలు లేవు. సో వాళ్ళకి డౌట్ వచ్చింది ఇతని బిహేవియర్ పట్ల. సో ఇతను పట్టుకుపోయి కొట్టారు, కొట్టి చిత్రహింసలు పెట్టారు. దాంతో ఇతను ఇంకా దెబ్బలకి తట్టుకోలేక నిజం చెప్పేశాడు. ఈ గోల్డ్ కూడా ఎక్కడ దాచిపెట్టాడో చూపించాడు. సో ఇతన్ని ఇప్పుడు అరెస్ట్ చేసి లోపల పెట్టారు. ఈ రెండు కేసుల్లో ఒక పాయింట్ సిమిలర్ ఏంటంటే ఇద్దరు వివాహితుల మహిళలు ఇద్దరు కూడా రీల్స్ చేస్తున్నారు. మనం ఈ మధ్యకాలంలో మనం ఇన్స్టా అండ్ యూట్యూబ్లో కానీ చూస్తే ఎక్కువ హౌస్ వైఫ్స్ ఇట్లాంటి వాళ్ళు ఎక్కువ కనిపిస్తారు. వాళ్ళు ఏంటంటే వాళ్ళకేవో తీరని కోరికలు ఉండొచ్చు, మంచిగా అలంకరించుకోవాలని, మేకప్ చేసుకోవాలని, 10 మందిలో వెళ్ళాలని, ఇట్లాంటి కోరికలు ఉండొచ్చు వాళ్ళకి. వాళ్ళకి అవేవి నెరవేరకుండా పెళ్ళిళ్ళు అయిపోతాయి, హౌస్ వైఫ్స్గా ఉండాల్సి వస్తుంది. వాళ్ళకి ఇప్పుడు ఇది ఒక ప్లాట్ఫామ్ దొరికింది. దీంట్లో వాళ్ళు ఒక్కొక్కసారి ఏమవుతుందంటే అభిమానులు కూడా ఏర్పడతారు వాళ్ళకి, ఫాలోయర్స్. అంటే చాలామంది మగవాళ్ళు ఏం చేస్తుంటారంటే ఇవి చూడడమే వాళ్ళకి ఒక హాబీగా ఉంటుంది అబ్బాయిలకి. ఇలాంటి అవి చూడడంతో ఏమవుతుందంటే ఇంగ్లీష్లో ఒక సామెత ఉంది, what you covet you desire అని. సైలెన్స్ ఆఫ్ the lamps అనే సినిమాలో ఈ డైలాగ్ ఉంటుంది. What you covet you desire అంటే నువ్వు ఏది చూస్తావో దాన్ని కోరుకుంటావు. ఎక్కువ ఇప్పుడు మనకు ఒక యాంకర్ చాలా హొయలుపోతూ యాంకర్ ఎక్కువగా కనబడింది అనుకో, ఆ యాంకర్ని లవ్ చేయాలని, ఆ యాంకర్తో స్నేహం చేయాలని చాలామంది అబ్బాయిలు కోరుకుంటారు. ఎందుకంటే రోజు చూస్తుంటావు ఆ అమ్మాయి హొయలు, ఈ అమ్మాయితో స్నేహం చేస్తే బాగుండు, ఈ అమ్మాయితో రొమాన్స్ చేస్తే బాగుండు అని అనిపిస్తుంది. సో ఇదే విధంగా రీల్స్లో కూడా వీళ్ళకు ఉండే ఇదేంటంటే స్టార్ట్ అవుతుంది. స్టార్ట్ అయినప్పుడు వీళ్ళు దాన్ని ఎంజాయ్ చేస్తుంటారు. వీళ్ళకి ఏంటంటే ఒక స్టేటస్ వస్తుంది, ఒక స్టార్డమ్ వస్తుంది. రెండోది ఇంతమంది అబ్బాయిలు మగవాళ్ళు నన్ను డిజైర్ చేస్తున్నారు అంటే నేనెంత గొప్ప, నేనెంత అందగత్తె, నేనెంత ఇది అంటే జనరల్గానే మనుషులకి ఎవరైనా మనల్ని కోరుకుంటే అది నచ్చినా నచ్చకపోయినా ఒక ఇన్నర్గా ఒక మంచి ఫీలింగ్ ఇస్తుంది.
అవును.
ముఖ్యంగా అమ్మాయిలకి నేను పర్సనల్గా కూడా అడిగాను, సైకాలజీలో కూడా దీని మీద డిస్కషన్స్ ఉన్నాయి. బీయింగ్ డిజైర్డ్ అనేది they feel happy. ఎవరైనా అబ్బాయిలు ఒక అమ్మాయిని కోరుకుంటున్నారంటే వాళ్ళు తిట్టచ్చు, నీకు బుద్ధి ఉందా లేదా ఇవన్నీ చెప్పచ్చు, కానీ ఇన్సైడ్గా they feel happy because I'm being desired by somebody.
హ్మ్. Okay.
అంటే తన ఇంపార్టెన్సు, తను ఒక ఇంపార్టెంట్ అన్న ఒక ఫీలింగ్ వాళ్ళకి ఏర్పడుతుంది.
హ్మ్.
సో ఈ దీంట్లో ఈ రీల్స్ చేసే వాళ్ళకి కూడా ఇది మజా ఇస్తుంది. ఈ మజా ఇవ్వడం అనేది మరిన్ని రీల్స్ చేయడం, మరింత బాగా కనపడడం. కొన్ని రీల్స్ చూస్తే వాళ్ళు చాలా మామూలుగా ఉంటారు, నిజానికి పెద్ద అందంగానే ఏముండరు, కానీ వాళ్ళ లైక్లు వేలల్లో ఉంటాయి, వాళ్ళ వ్యూస్ వేలల్లో లక్షల్లో ఉంటాయి.
అవును. హ్మ్. అవును.
ఏంద్రా ఇంత జొల్లు పార్టీలో మగవాళ్ళు అనిపిస్తుంది.
హ్మ్.
సో ఇలాగ ఉండడం అనేది ఒక అడిక్షన్ అయిపోతుంది ఇది ఈ అమ్మాయిలకి, ఈ పెళ్ళైన ఈ స్త్రీలకి అడిక్షన్ అయిపోయి ఇంకా ఒక్కోసారి వాళ్ళల్లో కొంత అందంగా ఉండి అబ్బాయిలు కొంత బాగుండే వాళ్ళు కూడా వీళ్ళని ట్రై చేయొచ్చు.
రైట్. హ్మ్.
అలాంటప్పుడు వీళ్ళు కూడా వాళ్ళతో స్నేహం చేయాలనిపిస్తుంది. అప్పుడు ఏంటంటే నేచురల్గానే తన హస్బెండ్ని కంపేర్ చేసినప్పుడు ఇతను ఏ రకంగానూ పనికిమాలోడు అనిపించవచ్చు. ఒక దాంట్లో ఏమో కూలీ హస్బెండ్, ఇంకో దాంట్లో చిన్న టెంట్ హౌస్ నడుపుతున్నాడు.
హ్మ్.
సో అనవసరంగా వీడిని పెళ్లి చేశారు మనకి, పనికిమాలిన వాడు, నాకు ఎంతెంతమంది ఉన్నారు. నిజానికి వాళ్ళందరూ పెళ్లి చేసుకోవడానికి రారు, నీతో గడపడానికి అయితే వాళ్ళు రెడీ, కానీ నిన్ను పెళ్లి చేసుకోవడానికి వాళ్ళు ఎంతమంది రెడీ, ఒకవేళ చేసుకున్న వాళ్ళ పరిస్థితి అంటూ ఇదంతా కూడా ఫాంటసీ, ఇదంతా కూడా రియల్ కాదు.
అవును.
ఎప్పుడైనా కూడా సైకాలజీలో ఏంటంటే to enjoy a reality you need a fantasy అంటారు. అంటే నీకు ఒక కాల్పనిక ప్రపంచం ఉండాలి.
హ్మ్.
ఇప్పుడు ఒక బాయ్ ఫ్రెండ్ ఉన్నాడు, ఆ బాయ్ ఫ్రెండ్కి పొట్టు ఉందనుకో, వీడికి పొట్ట లేకపోతే ఎలా ఉండేది అని ఒక ఫాంటసీ అమ్మాయికి ఉండడం వల్లే వాడితో ఎంజాయ్ చేస్తుందని సైకాలజిస్టులు చెబుతారు.
అవును.
ఒకవేళ నిజంగా పొట్టలేకపోయినా పెద్దగా ఏం ఫరక్ ఉండదు.
హ్మ్.
అంటే ఒక ఫాంటసీ ఉండడం వల్ల నువ్వు ఉన్నదాన్ని ఎంజాయ్ చేస్తావు. అంటే ఆ కొరత ఉంటుంది, ఇది కానీ లేకపోతే ఎంత బాగుండు అనుకునే ఒక ఇది ఉండాలి, ఎప్పుడు ఆ మనిషికి ఉండాలనేది సైకాలజిస్టుల, ముఖ్యంగా లకాన్ అని ఫ్రెంచ్ సైకాలజిస్ట్ థియరీలో ఇది ఒకటి అనమాట.
హ్మ్. అవును. ఓకే.
అలాగా వీళ్ళకి తన హస్బెండ్ కంటే వాళ్ళు బాగుంటారు. సో అలాగా ఒక ట్రాప్లకి వెళ్ళిపోతారు వీళ్ళు. ఒక ఈ సోషల్ మీడియా క్రియేట్ చేసిన ఒక ట్రాప్లకి వీళ్ళు మెల్లమెల్లగా వెళ్ళిపోతారు.
హ్మ్.
దీనివల్ల రకరకాల ఇష్యూస్ ఇండియాలో వస్తున్నాయి. అందులో ఇట్లాంటివి మన ఈ రెండు కేస్ స్టడీస్ కూడా ఒక ఎగ్జాంపులే, కానీ చాలా ఇష్యూస్ వస్తున్నాయి. నేను కూడా పర్సనల్గా చూశాను.
ఓకే.
అంటే దీని తర్వాత వీళ్ళు ఏంటంటే ఇక్కడ వరకే పరిమితం కాకుండా వాళ్ళతో టచ్లోకి వెళ్ళడం, వాళ్ళ ఫోన్ నెంబర్లు ఇవ్వడం, వాళ్ళు మాట్లాడుకోవడం, కలవడం ఇలాగా పెరిగిపోతుంది.
Okay.
So దీన్ని డీల్ చేయడం అనేది వెరీ డిఫికల్ట్గా ఉంది.
Okay sir, thank you so much sir.